హాయ్, నమస్తే అందరికీ. మీ అందరి ఫేవరెట్ ఛానల్ Twin Wheels కి స్వాగతం. ఒక్కసారి ఊహించండి, రోజు ఆఫీస్కి వెళ్ళటానికి మీరు ఖర్చు చేస్తున్న 150 నుండి 200 రూపాయల పెట్రోల్ డబ్బు ఇక ముందు కేవలం 90 రూపాయలకే 100 కిలోమీటర్లు వెళ్ళగలిగితే ఎలా ఉంటుంది? అదే 60,000 రూపాయలకి లభించే Indian most affordable electrical scooter అయిన Hero Vida VX2 Go 3.4 kilowatts. ఈ స్కూటర్ ఇప్పుడు ఈవీ మార్కెట్లో భారీగా చర్చకు కారణమవుతుంది. ఇది నిజంగా Middle Class కోసం డిజైన్ చేసిన ఒక గేమ్ చేంజర్ లాంటి స్కూటర్. అసలేంటి ఇది అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూసే ముందు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగనే మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇక ఎన్నో ముచ్చట్లు మీకోసం ఎదురు చూస్తున్నాయి. అయితే ఇంకేం ఆలస్యం, ఇంజిన్ స్టార్ట్ చేద్దామా? హీరో మోటార్ కార్ప్కి చాలా కాలంగా వినిపిస్తున్న ఒక మాట, ఈవీ అంటే ఖరీదే, మధ్యతరగతి వాళ్ళు అఫోర్డ్ చేయలేరు. ఈ మాటకే హీరో ఇచ్చిన simplicity answer battery as a service. అంటే స్కూటర్ ధర కేవలం 60,000 రూపాయలు మాత్రమే, ప్లస్ బ్యాటరీ అద్దె, maintenance over tension zero, replacement tension zero, range గురించి భయం జీరో. Middle Class కోసం సరిగ్గా ఫిట్ అయ్యే మోడల్ ఇదే. ఇప్పుడు పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే హీరో చెప్పింది మాత్రమే కాదు, రియల్ వరల్డ్ లో కూడా VX2 Go సుమారు 100 కిలోమీటర్ల రేంజ్ ఇస్తుంది. దీనిలో 6 కిలోవాట్స్ పీక్ పవర్ ఉన్న మోటార్ ఉంది, 26 NM torque ఉంది మరియు 70 kilometers per hour top speed ఉంది. ఎకో మోడ్ లో మైలేజ్ మాక్సిమం గా వస్తుంది. రైడ్ మోడ్ లో ఇన్స్టెంట్ పవర్ రెస్పాన్స్ ఉంటుంది. ఆఫీస్ కు వెళ్లే వాళ్ళు, సిటీ ట్రాఫిక్ లో ట్రావెల్ చేసే వాళ్లకు పర్ఫెక్ట్ బ్యాలెన్స్ ఇస్తుంది. ఈ స్కూటర్లో డ్యూయల్ రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్స్ ఉన్నాయి. అంటే మీరు ఇంట్లో ఛార్జ్ చేయవచ్చు, లేదా ఆఫీస్లో ఛార్జ్ చేయవచ్చు, లేక బ్యాటరీ తీసి మీ రూమ్ లోను ప్లగ్ చేసి ఛార్జ్ చేసుకోవచ్చు. ఒక నార్మల్ 13 యాంప్ సాకెట్ చాలు, ఛార్జింగ్ టెన్షన్ ఏమీ ఉండదు. ఇది ప్రాక్టికల్ లైఫ్ కి ఎగ్జాక్ట్లీ మ్యాచ్ అయ్యే సెటప్. ఇక డిజైన్ విషయానికి వస్తే ఇది ఫ్యాన్సీ కాదు, కానీ ప్రాక్టికాలిటీ మీద పూర్తిగా కేంద్రీకరించి బిల్డ్ చేశారు. ఫ్లాట్ ఫ్లోర్ బోర్డు ఉండటం వల్ల పెద్దలు, చిన్నవాళ్ళు సులభంగా డ్రైవ్ చేయగలరు. వైడ్ కంఫర్టబుల్ సీటు ఉంది. 27.2 litres under seat storage ఉంది. ఫ్రంట్ మరియు రేర్ సిబిఎస్ డ్రమ్ బ్రేక్స్ ఉన్నాయి. డిజిటల్ కన్సోల్ బేసిక్ అయిన డైలీ యూసేజ్ కి పర్ఫెక్ట్ గా ఉపయోగపడుతుంది. ఇక బ్యాటరీ రెంటల్ రేట్ ఒక కిలోమీటర్ కి 90 పైసా, అంటే 100 కిలోమీటర్స్ కి 90 రూపీస్ మాత్రమే. కానీ అదే డిస్టెన్స్ పెట్రోల్ స్కూటర్ లో 150 నుంచి 200 రూపాయలు అవుతుంది. మీరు నెలకు 1000 కిలోమీటర్లు వెళ్తే పెట్రోల్ ఖర్చు 2000 రూపాయలు అవుతుంది. ఈవీ ఖర్చు అయితే 900 రూపాయలు మాత్రమే. అంటే ప్రతి నెల 1100 రూపాయలు సేవింగ్. ఒక సంవత్సరం అంటే సుమారు 13,000 రూపాయలు సేవింగ్. ఇది Middle Class కు ఎంత గొప్ప సపోర్ట్ అనేది చెప్పాల్సిన పని లేదు. అంతేకాకుండా రోజు 10 నుంచి 15 కిలోమీటర్ల ఆఫీస్ అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు, బడ్జెట్ టైట్ గా ఉన్నవాళ్ళు, పెట్రోల్ ధరలతో విసిగిపోయిన వాళ్ళు, మెయింటెనెన్స్ టెన్షన్ వద్దనుకునే వాళ్ళు, వీరందరికీ ఈ స్కూటర్ ఒక పర్ఫెక్ట్ చాయిస్.
మొత్తానికి Hero Vida VX2 Go ఇది ఎలక్ట్రికల్ స్కూటర్ మాత్రమే కాదు, మిడిల్ క్లాస్ భారతదేశం కోసం బిల్డ్ చేసిన ఒక ప్రాక్టికల్, అఫోర్డబుల్ మరియు ఫీచర్ రెడీ సొల్యూషన్. మీరు ఈ స్కూటర్ కొనాలనుకుంటున్నారా లేదా మరొక ఈవీ మీకు బెటర్ అనిపిస్తుందా? కామెంట్స్ లో చెప్పండి. ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే Twinwheels ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని EV stories, bike news, auto facts త్వరలో తెలుసుకుందాం.